జై జగజ్యోతి, జై జగజ్యోతి, జై జగజ్యోతి, జై జగజ్యోతి.
సరస్వతి ఆగు, ఎక్కడికి నీ ప్రయాణం?
ఏమండి, మచ్చింద్రనాథులు ఇక్కడికి విచ్చేశారంట. వారిని ఒక్కసారి దర్శించుకొని వస్తాను.
వీల్లేదు, ఇలాంటి దొంగ సన్యాసులు నేను నమ్మను.
అలా అనకండి. ఏనాడు చేసుకున్న పాపమో ఈనాడు గొడ్రాలనై మనోవేదన అనుభవిస్తున్నాను. ఆ మహాత్ముని దీవెనతోనైనా మన వంశం నిలబడుతుందేమో. నా కోరిక కాదనకండి.
చాలించు. మంత్రాలకి చింతకాయలు రాలుతాయా? నువ్వు ఆ బైరాగి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. కాదని వెళ్ళేవో ఇంటి మీద ఆశ వదులుకో, అంతే.
స్వామి మచ్చింద్ర, నా పతి అహంకారాన్ని మన్నించు తండ్రి. నేను దురదృష్టవంతురాలిని. కనీసం నీ దర్శనానికైనా నోచుకోలేకపోయాను. ఇక ఆ భాగ్యురాలికి అదృష్టం లేదా స్వామి?
జై జగజ్యోతి.
స్వామి, నా మొర ఆలకించారా? నన్ను కనుకరించి మీ దర్శనమిచ్చారా?
సౌభాగ్యవతి, నన్ను దర్శించాలని సంకల్పం ఉండి నా దరికి రాజాలని వారి వద్దకు నేనే వస్తాను. సంతానం కోసం నీవు పడే ఆవేదన నాకు అవగతమైనది. నేనిచ్చే విభూతి ప్రసాదాన్ని శుచిర్భూతురాలవై రేపటి ప్రాతకాలాననే సేవించు. నీ కోరిక నెరవేరుతుంది. జై జగజ్యోతి.
ధన్యురాలు స్వామి.
కాలాంతరమున వచ్చి బిడ్డను ఆశీర్వదిస్తాను. జై జగజ్యోతి.
ఏమండి, ఏమండి, నా మాట వినండి. ఏమండి, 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 నా మాట వినండి. వద్దండి, ఏమండి, ఏమండి, వద్దండి, వద్దండి. ఎంత పని చేశారండి? అందిన అదృష్టాన్ని నేలపాలు చేశారే.
చాలించి అధిక ప్రసంగం. బూడిది తిన్నంత మాత్రాన పుత్రులు కలుగుతారా? వీళ్ళంతా మోసగాళ్ళు.
అలా అనకండి. మచ్చింద్రనాథులు మహానుభావులు, స్వార్థరహితులు.
నీకు ఈ వెర్రి కుదిరేటట్లేదు. ఆయన మహత్యం ఏమిటో నేను చూస్తాను. సోలో సోలో
ఏం నాయనా?
సోలో, మీరు మహానుభావులు, యోగీశ్వరులు అని అంతా అంటున్నారు. ఎవరేమిచ్చినా పుచ్చుకుంటారట, ఎవరికి ఏం కావాల్సినా ఇస్తారట.
జై జగజ్యోతి. నీ నివేదన స్వామి స్వీకారం.
ఈ కళ్ళు ముంత మీకు కైంకర్యం చేసుకుంటున్నాను, పుచ్చుకోంటే.
అలాగే నాయనా, నువ్వంత ప్రేమతో నివేదన చేస్తానంటే నాకు అభ్యంతరం ఏముంటుంది? ఇలా ఇవ్వు.
జై జగజ్యోతి.
మూల విరాటే పుచ్చుకోగలేంది ఉత్సవ విగ్రహాలు మీరు ఊరుకుంటారే? కానివ్వండి. ఓ సొక్కేసుకుంటే స్వర్గానికి బెత్తిడల్లో ఉంటారు. పుచ్చుకో. కట్టేవి కాషాయ గుడ్డలు, కొట్టేవి కళ్ళు కుండలు. చూడండి దొంగ సన్నాసుల్ని, తెలివి తక్కువ సన్నాసులారా. సోలో కళ్ళు తాగి కైపెక్కగానే సరికాదు, ఈ సీసం కూడా సేవించి నీ శక్తి చూపించాల.
అమ్మ బాబాయ్, వద్దు గురువు గారు, వద్దు.
ఏం సోములు, చిన్న సోములంతా చేతులు ఎత్తేశారు, మీరేమంటారు?
అలాగే నాయనా, నువ్వు మనస్ఫూర్తిగా ఇచ్చే నివేదన ఏదైనా సరే నాకు అమృతప్రాయమే. జై జగజ్యోతి.
ఏమిటిది? నాకే కనిపించట్లేదు, నాకంతా కటికి చీకటిగా ఉంది. స్వామి, స్వామి, మచ్చింద్రనాథ, నిన్ను పరీక్షించబోయి నేను భంగపడ్డాను. నన్ను క్షమించు, నేను పాపాత్ముడి, నన్ను క్షమించు మచ్చింద్రనాథ, నన్ను క్షమించు.
సూచితిరా, ప్రలోభమెంత బాధాకరము. సుర తాగి పరిహాసపాత్రుల గుట కాదు, నావలే సీసమును కూడా తాగి నిగ్రహించుకోగల శక్తిని గడియించవలెను. నాయన లెమ్ము. అహంకారము అనర్థదాయకము, పశ్చాత్తాపము సర్వపాపములను హరించు. జై జగజ్యోతి.
స్వామి, నన్ను క్షమించి జ్ఞానభిక్ష ప్రసాదించండి.
జై జగజ్యోతి.
అవును తల్లి, కాషాయాలు ధరించి కాలినడకన తిరుగుతూ ప్రబోధించటమే శ్రీవారు ప్రస్తుతం చేస్తున్న పని.
లక్ష్మీకాంతులయ్యుండి కూడా అంత హీనంగా ప్రవర్తించడం దేనికి మునీంద్ర?
ఎంత లక్ష్మీదేవివైనా ఆయన పత్నివేగా. పురుషుడైన తాను నీ సహాయం స్వీకరిస్తే ఓటమి అంగీకరించినట్టేగా. అయినా నాకెందుకు, ఇది ఆలుమొగల మధ్య తగవు.
మాట వరుసకు వచ్చిన చర్చ మాట పట్టింపునకు దారితీసినా మునీంద్ర?
పతిభక్తితో నీవు గ్రహించలేదు గాని అడుగడుగునా శ్రీవారు తమ ఆధిక్యతను స్పష్టం చేస్తూనే ఉన్నారు. ఆనాడు రామావతారంలో అంత ముచ్చటపడి సీతగా అవతరిస్తే అడవుల వెంట తిప్పలేదా? అగ్ని ప్రవేశం చేయించలేదా? నారాయణ, నీ కన్నీరు ఆయన్ని కరిగించగలిగిందా? పోనీ కృష్ణావతారంలోనైనా సుఖపెట్టాడా? రుక్మిణివై అంతగా ప్రేమించి అందరినీ పరిత్యజించి ఆయన్నే వరించావు కదా. పట్టపురాణి బిరుద నీకు, పట్టాభిషేకం సత్యాదేవికి. ఇప్పుడు మాత్రం నీ ఆధిక్యతను నీవెక్కడ నిరూపించుకుంటావోనని ఆడగాలి కూడా తగలటానికి వీలు లేని హఠయోగం అవలంబించాడు. అయినా నాకెందుకు, ఎంత అవమానమైనా భరించేది నీవు.
చాలు మునీంద్ర, చాలు. ఇంతకాలం శ్రీవారు నాపై చూపిన కపట ప్రేమాభినయాలకు, కళ్ళబొల్లి కబుర్లకు మురిసిపోయానే కాని స్త్రీ జాతిపై ఇంతటి తృణీకార భావం ఉందని గ్రహించలేకపోయాను.
గతం నాస్తి, ఇప్పటికైనా మేలుకున్నావు అంతే చాలు. నీవు నడుం కట్టి నిరూపించాలి గాని నారాయణుడు స్త్రీశక్తికి దాసోహమనడు.
నిరూపిస్తాను. స్త్రీ అనురాగాన్ని అసమర్థతగా ఎంచి అడుగడుగునా అవమానాలకు గురి చేసే పురుషుల కళ్ళు తెరిపిస్తాను. స్త్రీ ప్రేమ స్వరూపిణే కాదు, ప్రళయ స్వరూపిణిని కూడా రుజువు చేస్తాను. ఎంతటి సర్వసంగ పరిత్యాగిగా మారినా శ్రీవారు నన్నెలా జయించగలరో చూస్తాను.
సోదరీమణులారా, తరతరాలుగా నిద్రాణమయ్యున్న స్త్రీ శక్తి ఈనాడు మేల్కొంది. కారణ జన్మురాలైన మన మహారాణి తిలోత్తమాదేవి పురుషుల కబంధ హస్తాలలో దారుణ బాధలు అనుభవిస్తున్న నారీలోకానికి విముక్తి ప్రసాదించారు. ఈ కామరూప దేశంలో స్త్రీ సామ్రాజ్యం స్థాపించారు.
స్త్రీ సామ్రాజ్యం స్థాపించగానే సరిపోలేదు. దీనిని సంరక్షించుకోవడానికి మనం ఎన్నో త్యాగాలు చేయాలి. ఇంకా మనలో పతియే ప్రత్యక్ష దైవమని, పతి సేవయే పరమార్థ సాధనమని భావించే పడతులు లేకపోలేదు. ఆ ఛాందసాచారానికి స్వస్తి చెప్పి మన జాతి ఘనతను దశ దిశలా చాటడమే మన కర్తవ్యం. ఈ రాజ్యంలో ఏ స్త్రీ కూడా మగవాని ఆధిక్యతను అంగీకరించరాదు, మనసివ్వరాదు. ఇక్కడ సర్వాధికారాలు స్త్రీలవే. ఈ శాసనాన్ని ధిక్కరించిన వారికి కఠిన శిక్ష తప్పదు. ఈ పవిత్రాశయానికి మీరంతా దీక్షా కంకణం ధరించాలి. మహారాణి, మీ ఆజ్ఞ శిరసా వహిస్తాం. మగవాళ్ళని వంట ఇంటి కుందేలుగా మారుస్తాం. మహారాణి తిలోత్తమాదేవికి.
ఎందులకు తల్లి ఆ కన్నీరు?
కారణం నేను చెబుతాను స్వామి. మందబుద్ధినై మీరిచ్చిన మహాప్రసాదం మహిమను గుర్తించలేక మట్టిపాలు చేశాను. సంతతి కోసం అల్లాడే ఈమె ఆశను నిరాశ చేశాను.
నాడు నేను కటాక్షించిన విభూతి ప్రసాదం ఎక్కడ పారవేశారో చెప్పండి.
అది మా పశువుల పాక వద్ద గోమయంలో కలిసిపోయింది. అదిగో స్వామి, అదిగో స్వామి, గోమయం అంతా అక్కడే కుప్పగా వేశాం.
జై జగజ్యోతి, జై జగజ్యోతి.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
చిరంజీవ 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 చిరంజీవ.
గురుదేవా, ఎవరైతుడు?
మీకిచ్చిన విభూతి ప్రసాద మహిమ వలన జన్మించిన కారణజన్ముడు, ఇంతవరకు పవిత్ర గోమయమే రక్షాకవచముగా ధరించిన గోరఖ్నాథ్.
స్వామి, మీరిచ్చిన ప్రసాదం వృధా పోలేదు. మా బాబు మాకు లభించాడు. అదిగోనండి మన బాబు.
ఆగండి. ఈతడు అహంకార మమకారాలకు అతీతుడు. ఈతడు నా శిష్యుడై మతోద్ధారకుడై జగత్ప్రసిద్ధి నందుతాడు. రానాయన.